హలో అండి, నేను ఇప్పుడు ఒక డ్రెస్ అయితే డిజైన్ చేస్తున్నాను అనమాట. ఇది నాది ఓల్డ్ శారీ, చాలా బాగుంటుందండి, మంచి హ్యాండ్లూమ్ శారీ అనమాట. బార్డర్ అయితే ఇలా వస్తుంది చిన్నగా, మధ్య మధ్యలో ఫ్రిల్స్కి ఇలా వస్తుంది. ఇగోండి, ఈ పళ్ళు దగ్గర నుంచి అయితే ఇలా దగ్గరగా ఉన్నాయన్నమాట బంచెస్ అవి. పళ్ళు వచ్చేసి ఇలా మంచి పట్టు శారీ లాగా ఉందండి. పళ్ళు అయితే మంచి పట్టు శారీ లుక్ అయితే వచ్చింది పళ్ళు. నేను ఏం చేస్తున్నా అంటే, నేను ఇప్పుడు పిక్ యాడ్ చేశా కదా, ఆ మోడల్లో అయితే ఈ డ్రెస్ అయితే డిజైన్ చేస్తున్నాను. ఇదిగోండి, శారీ అయితే ఇలా ఇది ఫోర్ మీటర్స్కి ఒక థర్టీ పాయింట్స్ అలా తక్కువ ఉంది. ఇది కట్ చేసేసాను అనమాట. ఈ పళ్ళు దగ్గర నుంచి బుటీస్ ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయో అక్కడికి కరెక్ట్ ఇలా అయితే కట్ చేశాను. ఇదిగోండి, ఇది బాడీ పార్ట్ పెట్టేసి నేను పిక్లు యాడ్ చేసినట్టు పళ్ళు ఫ్రంట్కి ఇచ్చేసి డిజైన్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. రెడీ అయిన తర్వాత కంప్లీట్ లుక్ ఎలా ఉందో నెక్స్ట్ రీల్లో అయితే షేర్ చేస్తాను, ఓకేనా? ఇలాంటి ఐడియాస్ కోసం చూడాలి అంటే నా ఇన్స్టా ఐడియాని అయితే ఫాలో అవ్వండి. అలానే ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి, ఓకేనా? బాయ్ అండి.